Hi friends, welcome to my channel yum yum bakes and vlogs. Cream అనగానే చాలామందికి దొరకట్లేదని చాలాసార్లు చెప్తున్నారు కింద కామెంట్స్. అంటే నేను చూపించే ట్రోపలేట్ అది దొరకకపోతే మీరైతే ఈ ఆప్షన్ అనేది వెతుక్కోవచ్చు. ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. దీన్ని విప్పింగ్ పౌడర్ అంటారు. చాలా కంపెనీస్ ఉంటాయి. మీకు అక్కడ దగ్గరలో ఏదైనా షాప్లో దొరికింది ఏ కంపెనీ అయినా పర్లేదు, ఒకటే రిజల్ట్ ఇస్తుంది. మీరు అది తీసుకోండి. నేనైతే ఈ కంపెనీ ఈ బాక్సెస్ అన్నవి బిగ్ బాస్కెట్లో తెప్పించాను మీ అందరి కోసం, చూపించాలి కదా. నాకైతే ఇలా రెండు ఫ్లేవర్స్లోనే దొరికాయి. సరే అని రెండు తీసుకున్నాను. రెండు ఈరోజు మీకు ఏ విధంగా బీట్ చేయాలన్నది చూపిస్తాను. ఈ విధంగా ప్యాకెట్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లోపల వేరొక సీల్ ప్యాక్ ఉంటుంది. దాన్ని చక్కగా మీ చాక్ సహాయంతో కానీ కత్తిరితో కానీ కట్ చేసేసుకోండి. మీకు ఒక పౌడర్ ఫామ్ లాగా ఉంటుంది ఈ విధంగా. ఇది వెనీలా ఫ్లేవర్ కాబట్టి వైట్ కలర్లో మీకు దొరుకుతుంది. దీనిని నేను ఇప్పుడు మీకు ఎంత కప్పులో ఇది సరిపోద్దా అన్నది చూపిస్తున్నాను. నేను అరకప్పులో సరిపోద్ది అనుకొని అరకప్పు తీసుకున్నాను. కానీ లోపల ప్యాకెట్లో ఇంకా పొడి అన్నది మిగిలిపోయింది. అందుకని చెప్పి దాంట్లోపలే వేసి కూరేసే కన్నా ఎగ్జాక్ట్గా ఎంత వస్తుందో మీకు చూపించడం కోసం నేను మరొక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు తీసుకొని అందులో మొత్తం అంతా వేశాను. ఇది ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే మటుకు త్రీ బై ఫోర్త్ కప్పు ఉంది. అంటే అరకప్పు ప్లస్ పావు కప్పు అంటే one by two cup plus one by four cup. ఎందుకంటే కొంతమందికి పావు అంటే తెలీదండి, అందుకే నేను వన్ బై ఫోర్ అని చెప్పాను. కన్ఫ్యూజన్ అయితే లేదు కదా. ఇక్కడ మీరు చూడండి, ఒక కప్పు ఫుల్గా లేదు ఈ పౌడర్, కప్పుకి కొద్దిగా కిందకే ఉంది. అందుకే దీన్ని త్రీ బై ఫోర్త్ అని అన్నాను. ఇక్కడ త్రీ బై ఫోర్త్ కప్పు ఉన్న పౌడర్ చెప్పాను కదా, ఇందులోనే వాళ్ళు ఫ్లేవర్ అనేది యాడ్ చేసేస్తారు. అంటే వెనీలా ఫ్లేవర్ ఆల్రెడీ ఉంటుంది, కొద్దిగా షుగర్ కూడా ఉంటుంది, అందుకే కొద్దిగా స్వీట్ కూడా ఉంటుంది. సో that మనం ఏమీ ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయొద్దు. ఇలా పాలు యాడ్ చేయండి, బాగా కూల్గా ఉన్నవి. నేను ఫ్రిడ్జ్లోంచి తీసిన పాలుని యాడ్ చేశాను. అది కూడా same three by fourth cup milk తీసుకున్నాను. ఇలా మొత్తం అంతా కలిసేటట్టుగా మీరు బీటర్ని తీసుకొని బీటర్ని ఒకటి నుంచి స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ బీట్ చేయండి. ఇలా మిల్క్ లాగా ఉన్నది కాస్త మీరు బీట్ చేయగా చేయగా చాలా చక్కగా మీకు మన క్రీమ్ ఏ విధంగా అయితే బీట్ చేస్తే వస్తుందో ఆ విధంగా కన్సిస్టెన్సీ అనేది మీకు పర్ఫెక్ట్గా పీక్స్ అనేవి వస్తాయి. మీరే చూడండి, నేను ఇక్కడ స్పీడ్ పెంచాను. స్పీడ్ పెంచి మెల్లగా బీట్ చేస్తున్నాను. ఇదంతా బీట్ చేయడానికి మీకు ఇంత టైము అని నేను ఎప్పుడూ చెప్పనండి. ఎందుకంటే చెప్పాను కదా మీకు ఆల్రెడీ, కొంతమంది చెయ్యి స్పీడ్ అనేది ఎక్కువగా ఉంటుంది, కొంతమంది స్లోగా తిప్పుతారు. అందుకనే మీ చెయ్యి స్పీడ్ని పెట్టుకొని మీరు క్రీమ్ని బీట్ చేయవలసి వస్తుంది.
ఇక్కడ నేను హై స్పీడ్లో పెట్టే బీట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు మార్పు అన్నది కనబడుతుంది కదా. స్లో స్లోగా ఆ మిల్క్ లాగా వాటర్ లాగా ఉన్నది కాస్త కొద్దిగా థిక్గా అవుతున్నట్టు కనబడుతుంది. ఇక్కడ మీకు పైకి లేపి కూడా చూపిస్తున్నాను, కానీ ఇంకా పీక్స్ రాలేదు, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలాగానే మనం చేస్తే మన పైపింగ్ అన్నది కరెక్ట్గా రాదనమాట. అందుకే ఇంకొద్దిసేపు మీకు బీట్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బీట్ అవుతుందండి. ఎవరికైతే క్రీమ్ అవైలబుల్గా లేదు అన్న వాళ్ళైతే మటుకు ఇది కొనుక్కొని మీరు యూజ్ చేయొచ్చు. కానీ కొద్దిగా కాస్ట్లీ అనే చెప్పాలి. ఒక్క ప్యాకెటే హండ్రెడ్ రూపీస్కి పైన ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. అదే మనకి ఒక కేజీ ఉన్న అంటే ఒక లీటర్ ఉన్న ప్యాకెట్ టూ హండ్రెడ్కి వస్తుంది క్రీమ్ అయితే. సో దీన్ని బట్టి మీరే వేసుకోండి, పౌడర్ బెస్టా క్రీమ్ బెస్టా అని. కానీ దొరకలేనప్పుడు ఏం చేస్తాం, ఏది దొరికితే అదే మహాప్రభు అనుకుంటాం కదా. ఆ విధంగా దొరకలేని వాళ్ళైతే ఒక్కసారి క్రీమ్ టేస్ట్ ఎలా ఉంటుందా అన్నది తెప్పించుకొని సేమ్ నేను చూపిస్తున్నట్టుగా ఎగ్జాక్ట్గా చేసుకొని మీ పేస్ట్రీస్ అనేవి తయారు చేసుకోండి. ఇక్కడ మీకు పర్ఫెక్ట్గా బీట్ అయిపోయింది క్రీమ్, పీక్స్ కూడా వచ్చాయి చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ కూడా నేను చూసాను, చాలా టేస్టీగా ఉంది. అందులోనే వాళ్ళు వెనీలా ఎసెన్స్ అది వేసేస్తారు అనుకుంటా, దానివల్ల దాని ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇక్కడ నేను బీటర్స్ అనేవి తీసేస్తున్నాను. ఇప్పుడు క్రీము చక్కగా బీట్ అయిందా లేదా, జారిపోతుందా, మెల్ట్ అవుతుందా అన్నది మీకు తెలియాలి కదా. అందుకే ఈ మ్యాజిక్ షో కూడా మీకు చూపించేస్తాను. ఈ విధంగా బౌల్ని నేను రివర్స్ చేసి పెట్టాను, ఎక్కడా కిందకైతే వెళ్ళలేదండి. చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా బీట్ అయిందో. అక్కడ గొయ్యిల్లాగా ఉన్నది ఏమీ కాదండి, మనం బీటర్స్ని తీసాం కదా, ఆ బీటర్ యొక్క మార్క్స్ అనమాట. ఇక్కడ నేను స్పాచులా సహాయంతో ఈ విధంగా కలిపి చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా స్మూత్గా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. యాజ్ టీజ్గా మన ట్రోపోలైట్ అంటే ఏదైతే మనం non dairy whipping cream beat చేస్తే ఉంటుందో అలాగే అనిపించింది నాకు. ఇప్పుడు మీకు నేను పైపింగ్ బ్యాగ్లో వేసి కూడా ఏ విధంగా నాజిల్తో మనం డెకరేట్ చేయొచ్చో కూడా చూపిస్తాను. ఇక్కడ నేను ఒక నాజిల్ పెట్టుకున్నాను. ఇదైతే సిక్స్ పీ నాజిల్ది, ఏది ఉంటే అది మీకు చూపించడం కోసమని అక్కడ నాకు దగ్గరలో ఉన్నది ఆ నాజిల్ అనేది కనబడింది. అది పెట్టేసుకొని ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసేసుకొని సేమ్ యాజ్ టీజ్ మీరు క్రీమ్ ఎలా అయితే నింపుకుంటామో అలాగే నింపేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ లాంటిది తీసుకొని దాంట్లో వేస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. మీరు ఒకవేళ కలర్ కలిపినా సరే కలర్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ క్రీమ్ ఉంటుంది కదా, నేను నెక్స్ట్ ఏదైనా కేక్ చేస్తే దాని మీద దీన్ని అప్లై చేసి కూడా మీకు చూపిస్తానులేండి, ఎంత పర్ఫెక్ట్గా అది ఫినిషింగ్ వస్తుంది అన్నది కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడైతే నేను ఏ కేక్ మీద దీన్ని అప్లై చేయట్లేదు, మీకు ఓన్లీ ఏ విధంగా పౌడర్ని మనం బీట్ చేసుకోవచ్చు అన్నది మాత్రమే నేను డెమోలాగా చూపిస్తున్నాను. చూస్తున్నారా పీక్స్ అవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడు చాక్లెట్ Whipping cream పౌడర్ని ఏ విధంగా బీట్ చేసుకోవచ్చు అన్నది చూద్దాము. ఈ ప్యాకెట్ కూడా సేమ్ వెనీలా Whipping cream ఉంది కదా, అలాగే ఉంది. కానీ ఇందులో ఉన్న పౌడర్ అయితే కొద్దిగా కాఫీ ఫ్లేవర్ అయితే మటుకు నాకు తెలుస్తుంది, చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇది కోకో పౌడర్ అంత స్మూత్గా అయితే లేదని మీకు కనబడుతుంది కదా, కానీ చూడడానికి అలా ఉంది, కానీ ఇది స్మూత్గానే ఉంది. మరొకటి ఏంటంటే దీని కలర్ కూడా చాలా డార్క్గా ఉందన్నమాట. సేమ్ మెజరింగ్ మిల్క్ తీసుకోండి, అంటే త్రీ బై ఫోర్త్ కప్పు చల్లటి పాలను తీసుకొని అందులో యాడ్ చేసుకొని సేమ్ ప్రాసెస్ స్టార్టింగ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి లాస్ట్కి పెంచుకుంటూ బీట్ చేసుకుంటూ వెళ్ళండి. నేను ఏదైతే కోకో పౌడర్ మెజర్ చేశానో అదే కప్పులో మిల్క్ని కూడా నేను యాడ్ చేశాను, అందుకే ఆ కప్ అనేది నల్లగా కనబడింది. ఓకేనా? ఈ విధంగా బీటింగ్ అనేది చేసుకోండి, స్లో నుంచి స్టార్ట్ చేసి హైకి పెంచుకుంటూ. క్రీమ్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. నేను తిన్నాను, పర్ఫెక్ట్గా ఉంది. మీరు చాక్లెట్ కేక్స్ చేసినప్పుడు ఇటువంటి పౌడర్ దొరికితే మీరు డైరెక్ట్గా ఇలా అప్లై చేసేసుకోవచ్చు మీరు కేక్స్ మీద. ఇప్పుడు మీకు వచ్చే నెక్స్ట్ డౌట్ ఏంటంటే దీన్ని ఏ విధంగా నేను స్టోర్ చేసుకోవాలి అని చెప్పి. వన్స్ బీట్ చేసిన తర్వాత మీ కేక్ మీద అప్లై చేసేయండి. దీన్ని స్టోర్ చేసుకుందాం అన్నంత అయితే మటుకు ఇందులో మీ దగ్గర ఉండదు. ఎందుకు ఉండదు అని చెప్తాను అంటే ఇది అర కేజీ కేక్ కన్నా తక్కువే వస్తుంది. మీరు పైన డెకరేషన్ అంతా చిన్న చిన్న డాట్స్ ఇచ్చుకుంటూ వెళ్తే సరిపోద్ది ఒక ప్యాకెట్. అంతకన్నా మనం రోజెట్స్ ఫుల్గా ఇద్దాము, బాగా డెకరేట్ చేద్దాం అంటే మటుకు మీకు ఆ ఒక్క ప్యాకెట్ సరిపోదనమాట. దీన్ని బట్టి మీరు ఒకవేళ వన్ కేజీ కేక్ చేయాలనుకుంటే టూ ప్యాకెట్స్ తెప్పించుకోవాలి. ఓకేనా? అందుకే ఫస్ట్ ఒకసారి ఒక ప్యాకెట్ తెప్పించుకొని మీరు ఒక కేక్ మీద అప్లై చేసి చూడండి. మీకు ఒక్కసారికి ఎంతవరకు మీకు ఆ క్రీమ్ సరిపోతుంది అన్నది మీకే తెలుస్తుంది. ఈ క్రీమ్ని మీరు కప్ కేక్స్ మీద కూడా చక్కగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్టిఫ్గా ఉందన్నమాట, చాలా స్మూత్గా కూడా ఉందండి. మీరే చూస్తున్నారా, దగ్గరగా పెట్టి మరీ చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను పైపింగ్ బ్యాగ్లో వేసి ఏ విధంగా దీన్ని నాజిల్ డెకరేషన్ చేస్తున్నానో చూడండి. అంటే నార్మల్గా మనం ఎలా అయితే నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్తో చేస్తామో అలాంటి ఫినిషింగే వస్తుంది. ఇందులో అయితే ఎక్కడ మీరు ఆలోచించవలసిన అవసరం లేదు. ఒక్కటే మనం గమనించుకోవాలి, కొద్ది కాస్ట్ ఎక్కువ, ఎక్కువ మొత్తంలో కేక్స్కి రాదనమాట. అదొక్కటే దీనిలో ఉన్న ప్రాబ్లం. లేకపోతే చాలా మంచిగానే దీని వర్కౌట్ అయితే ఉంది. ఇప్పుడు మీకు కొద్దిగా క్రీమ్ అన్నది మిగిలింది కదా అక్క, దాన్ని ఏ విధంగా స్టోర్ చేస్తారని డౌట్ రావచ్చు. నేనైతే ఎయిట్ ఎయిట్ బాక్స్ తీసుకొని అందులో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. రేపు ఏదైనా కేక్ చేస్తే, ఒక కప్ కేక్ చేసినా కేక్ చేసినా ముందు ఆ క్రీమ్ తీసి యూజ్ చేసేస్తాను. ఎందుకంటే నేను ఏ క్రీమ్ అయినా సరే ఎక్కువ రోజులు స్టోర్ చేసి ఉంచుకోనండి.
వెంటనే మరుసటి రోజు యూజ్ చేసేయడానికి చాలా మటుకు ట్రై చేస్తాను. ఇప్పుడంటే ఏ కేకు చేయలేదు కాబట్టి క్రీమ్ మిగిలింది, లేకపోతే నా దగ్గర క్రీమ్ అన్నది మిగలకుండానే చూసుకుంటూ ఉంటాను. మీకు కానీ మన ఛానల్ నచ్చితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమతో మీ శ్యామల.